ఎలక్షన్ అయిన తర్వాత దాదాపుగా ఇవాళ కాస్మెటిక్ ఛార్జెస్ కానీ మెస్ ఛార్జెస్ కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, సోనియా గాంధీ గారు, ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, ప్రతిపక్ష నాయకుడైన రాహుల్ గాంధీ గారు, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మెస్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జ్ పెంచడం జరిగింది. పిల్లలకు సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు ఒక వర్గం కాకుండా అన్ని వర్గాలకు కూడా సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున ఇవాళ సన్న బియ్యం ప్రతి ఒక్కడు కూడా, ప్రతి ఇంట్లో కూడా సన్న బియ్యం ఇవాళ తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు పూర్తి స్థాయిలో ఎలిజిబుల్ ఉన్న స్థాయిలో ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తున్నారు. అదేవిధంగా కరెంటు కూడా పేదవాళ్ళకు, అదేవిధంగా రైతు బంధు ఇచ్చాం, రైతు రుణమాఫీ కూడా ఇచ్చాం. రైతు బంధు దాదాపుగా 2 లక్షల చొప్పున దాదాపుగా 30,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ రుణమాఫీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ పెన్షన్ కూడా యథావిధిగా ఇస్తున్నాం. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు, ఇవాళ మహిళలకు వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తున్నాం. లక్షలాది కోట్లాది రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. బస్సు కూడా ఫ్రీ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత చేస్తుంది. ప్రతిపక్ష నాయకులు ఏది పడితే అది వాగుతుంది, ఏది పడితే అది వాగుడు కాదు. ఇవాళ ఈ రాష్ట్రానికి అప్పుల పాలు చేసి వెళ్ళిండ్రా లేదా? అప్పుల పాలు చేసి వేలాది కోట్ల రూపాయలు కుంభకోణం చేసిండ్రు. హరిత హారం మీద కుంభకోణం చేసిండ్రు టిఆర్ఎస్ పార్టీ. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏం చేసిందంటే తెలుసుకోండి, ఇది నిజమా కాదా నేను చెప్పింది. నేను చెప్పిన స్కీములు ఒకవేళ ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేవా? ఒక స్కీమ్ చెప్పలేకపోతే ఇంకో స్కీమ్, 6 గ్యారెంటీలు చెప్తే 6కు బదులు ఇంకోటి చేసినాం కావచ్చు. అవసరం ఉన్నది బియ్యం, బియ్యం చెప్పినామా ఆ రోజు? చెప్పలే. ఇలా బియ్యం ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, ఇవన్నీ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా ఇవాళ ఏది మన సీఎం గారి రిలీఫ్ ఫండ్ లో 40 లక్షల రూపాయలు 100 మందికి మహబూబాబాద్లో ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి నియోజకవర్గంలో అన్ని ఇస్తూనే ఉన్నాం. మరి ఇదంతా ఎక్కడి నుంచి తెస్తున్నాం అనేది కూడా ఆలోచించవలసిన విషయం నేను అందరి మీద ఉంది. ప్రతి ఒక్క మానవుడి మీద, ప్రతి అక్క, చెల్లె, బంధువు అందరి మీద ఉంది, ప్రతి మీడియా సోదరుల మీద ఉంది. ఇవాళ ఆ రోజుల్లో టీచర్ వెన్నముక్క లాంటి ఎవరో, ఈరోజు మీడియా వాళ్ళు కూడా మాకు వెన్నముక్క లాంటి వాళ్ళు. ఎందుకంటే ప్రజలకు అందజేసేది వాళ్ళే ఎక్కువ. సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ పేపర్ కావచ్చు, మా అందరూ అన్నదమ్ములు కూడా కింది లెవెల్గా అందజేస్తున్నారు. సేవ చేసుకుంటా గవర్నమెంట్ హాస్పిటల్స్ కరెక్ట్గా నడుపుతున్నాం.
మేము ఇవాళ మళ్ళా మహబూబాబాద్లో ఇది ఒకటి 900 కోట్లతో వర్క్ షాపు జీవో తీసుకొచ్చినాం. దీనికి మళ్ళా వేరే చోట్ల మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. 400 ఎకరాలు బయ్యారం దగ్గర చూసినాం. ఏది ఇది ఒక వర్క్ షాప్ పెట్టాలని, అందరు ఎంప్లాయ్మెంట్ రావాలని. దానితోని పాటు ఇక్కడ జేఎన్టీ కాలేజీ తెచ్చినాం, జైలు కూడా తెచ్చినాం, ఐటీఐ కాలేజీ కూడా తెచ్చినాం, కేంద్ర విద్యాలయం కూడా తెచ్చినాం, ఇక్కడ హైవే నేషనల్ రోడ్ కూడా నేను ఇప్పుడే తెచ్చిన. ఇప్పుడు మళ్ళా కూడా కొత్తగా మేము ఇవాళ జేఎన్టీయూ కాలేజీ తెచ్చినాం, హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా తెస్తున్నాం. దానితోని పాటు కావలసిన సదుపాయాలన్నీ కూడా తెస్తున్నాం. నవోదయ స్కూల్స్ కూడా తెస్తున్నాం, కస్తూర్బా స్కూల్స్ కూడా తెచ్చినాం, ఆ రోజుల్లో మోడల్ స్కూల్స్ కూడా తెచ్చినాం. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. కేంద్ర విద్యాలయంలో జిల్లా లేకున్నా ఆ రోజుల్లో తెచ్చిన నేను ఖర్చులు పెట్టి, నా సొంతంగా డబ్బులు పెట్టి కూడా కేంద్ర విద్యాలయం తెచ్చిన ఇక్కడ హైదరాబాద్. మరి మేము ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండి మేము పనిచేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు 24 గంటలు పనిచేస్తున్నారు ప్రజల పక్షాన ఉండి. కాబట్టి దయచేసి మీరు ఏం చేస్తున్నారో కింద గ్రౌండ్ లెవెల్లో తెలుసుకోండి. తప్పకుండా యూరియా మేము ఎంతవరకు అందియాలో అంతవరకు అందించినాం. ఇలా యూరియా అందలేదు అని అంటారు. యూరియా ఎంతవరకు పోరాటం చేసి తెస్తున్నామో తెస్తున్నాం. రామగుండం ఫ్యాక్టరీ 2 సంవత్సరాలు బంద్ అయి ఉన్నది. అదేవిధంగా ప్రైవేట్ ఫ్యాక్టరీ అది ఏది మన నాగార్జున ఫర్టిలైజర్ ఉండే, అది కూడా బంద్ అయిపోయింది. వాళ్ళు ఎవరికి అమ్ముకున్నారు, దాన్ని రిపేర్ అవుతుంది. ఇక్కడ వాళ్ళ పీరియడ్ టీఆర్ఎస్ పీరియడ్లో, బీజేపీ పీరియడ్లోనే రామగుండం ఫ్యాక్టరీ ఆఫీస్ ఏమో నోయిడాలో ఉంటే ఫ్యాక్టరీ ఇక్కడ ఉంది, బంద్ అయి ఉన్నట్టు దాకా. ఇలా సింగేరి నీళ్లు రావడం పాకిస్తాన్ వల్ల అక్కడ కూడా యూరియా రాకపోవడం కూడా మనకు దెబ్బ కలిగింది. మరి బీజేపీ వాళ్ళు అందజేయాలి కదా, వాళ్ళ భాగం కదా అది. అది మా పని, స్టేట్ గవర్నమెంట్ పని కాదు కదా. ప్రతి ఒక్క రైతు రేవంత్ రెడ్డికి తిడుతున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు లేపుతున్నారు. టీఆర్ఎస్ సోదరులారా, మీ పార్టీ ఎప్పుడు రాదు, ఎప్పుడు లేవదు కూడా. మేము చేస్తున్న ఈ స్కీములు అవునా కాదా నిరూపించమని చెప్పండి. ఏదో రోడ్డు మీద మాట్లాడితే మాకు కాదు. కేసీఆర్ చేసినని రాజీవ్ గాంధీ చేయలేదా అండి? ఇందిరాగాంధీ ఏం చేయలేదు? నెహ్రూ గారు స్వతంత్రం చేయలేదా? ఎస్టీ ఎస్సీ బడుగు బలహీన వర్గాలకు చేసిన ఒక కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏది అమెండ్మెంట్ చేస్తే అమెండ్మెంట్ ఇంప్లిమెంట్ చేసిన ఒక కాంగ్రెస్ పార్టీ. మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తలేమా? రాజశేఖర రెడ్డి అప్పుడు ఆరోగ్యశ్రీ చేయలేదా? ఆ రోజు రుణమాఫీ చేయలేదా? 108 గుయ్ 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 అని తిరిగేది ఎక్కడ పిలిస్తే అక్కడ. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు? ఏ ప్రజలకు అన్యాయం చేసింది? ఏ ఎంప్లాయ్మెంట్ వచ్చిన తర్వాత గ్రూప్ 1 చేసిన బ్రేక్ ఇన్స్పెక్టర్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రాహుల్ గాంధీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయలేదండి.
60,000 ఉద్యోగాలు ఎంప్లాయ్మెంట్ చేసినాం. 60,000 ఇది ఎవరికి తెలుసు? గ్రూప్ 1 కానీ వాళ్ళు పేపర్లు అవుట్ చేసుడు, దానికి క్యాన్సల్ చేసుడు, పేపర్ అవుట్ చేసుడు, క్యాన్సల్ చేసుడు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్లో. మరి వాళ్ళు క్యాన్సల్ చేసినప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఎందుకు అడగలే? టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎందుకు అడగలే? నిన్న సమ్మక్క సారలమ్మ 150 కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తే ఒక్క రూపాయి గవ్వ కూడా బీజేపీ పార్టీ ఇవ్వలేదు. వాళ్ళకు ఓట్లే లేదా? రాష్ట్రాల నుంచి 8 ఎంపీలు ఇచ్చినాం. మరి వాళ్ళకి ఎందుకు యూరియా తెస్తలేరు? వాళ్ళు యూరియా తెచ్చే వాళ్ళ హక్కు లేదా? గవర్నమెంట్ వాళ్ళది కాదా సెంట్రల్లా? మరి వాళ్ళు ఎందుకు యూరియా తెస్తలేరు? వాళ్ళకి ఎందుకు పబ్లిక్ నిలదీసి అడుగుతలేరు? బీజేపీలో 8 మంది గెలిచినప్పుడు వాళ్ళకి హక్కు లేదా యూరియా తెచ్చే? మేము ప్రజలు కాదా? వేరే రాష్ట్రాల నుంచి గెలిచిర్రా బీజేపీ వాళ్ళు? తెలంగాణ రాష్ట్రం నుంచి గెలవలేదా? మోసాలు చేయడానికి అన్ని పనులు వస్తాయి TRS, BRS, BJP. Congress party ఇంకేం చేయాలో చెప్పండి. కరెంట్ ఫ్రీ ఇస్తుంది, బియ్యం ఫ్రీ ఇస్తుంది, బస్సులు ఫ్రీ ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, రుణమాఫీ ఇస్తున్నాం, రైతు బంధు ఇస్తున్నాం, రైతు బోనస్ ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. దాని తర్వాత కూడా మేము ఎన్నో వస్తువులు కూడా మేము ఇవాళ ఇస్తున్నాం ప్రజలకు. ప్రజల పక్షాన cosmetic charge, mess charge, ST SC పిల్లలు ఇవాళ హాస్టల్లో సన్న బియ్యం తింటున్నారు. కాస్మెటిక్ ఛార్జెస్ ఇస్తున్నాం, బట్టలు ఇస్తున్నాం, చెప్పులు ఇస్తున్నాం, బూట్లు ఇస్తున్నాం. ఇంతకంటే చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉంటే నిరూపించి రమ్మని చెప్పండి. కానీ అనవసరంగా టీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి వారి మీద వాక్యాలు చేస్తే వాళ్ళకి అర్హతకు లేరు, అర్హత దక్కదు కూడా వాళ్ళకి. Thank you.
Best available స్కూళ్ళకు సంబంధించి 40 కోట్ల రూపాయలు రావాలి. స్కూళ్ళలో పిల్లలను రానివ్వడం లేదు. ఇప్పుడు అడ్మిషన్ కూడా తీసుకోవడం లేదు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ మొన్ననే పేమెంట్ చేసినాం. దాదాపు ఒక్కొక్కరికి 3-3 కోట్లు పేమెంట్ చేసినాం. అది మా స్కీమ్ కాదు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు దగా చేసి మోసం చేసి ఎస్టీ ఎస్సీలకు మోసం చేసిన గవర్నమెంట్ని అడగండి మీరు. అయినా మేము పూర్తి స్థాయిలో వడ్డీలు కట్టుకుంటా కాళేశ్వరం కానీ మీద కోట్లాది వేలాది కోట్ల రూపాయలు అప్పులు చేస్తే అప్పులు కడుతున్నాం, బిల్లులు ఇస్తున్నాం ప్రతి కాంట్రాక్టర్ కు, స్కూల్లో కూడా ఇస్తాం. బెస్ట్ అవైలబుల్ స్కీమ్లు కూడా నేనే పోయి మొన్న అడిగి నేను కొంత డబ్బులు ఇప్పించిన. కొన్ని జిల్లాలో మన జిల్లాలో 9 లక్షలు ఉంటే 9 కోట్లు ఉంటే కొత్త గొప్ప ఇప్పించిన, ఇంకా ఇప్పిస్తా. స్టూడెంట్ జాయినింగ్ కూడా చేయిస్తా. 100% 1000% ఇప్పిస్తా వాళ్ళకు బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ వాళ్ళ టీచర్లకు కానీ వాళ్ళకు కానీ.